మహర్షుల్లో ఈరోజు రైక్వ మహర్షిని గురించి ఏమిటి చెప్తారో విందాం. ఈ రైక్వ మహర్షి స్థితప్రజ్ఞుడు. అందుకనే ఈయనకి స్థితప్రజ్ఞుడు అనే మారు పేరు కూడా ఉంది. జరిగిన దానికి చింతించడం లేదు, జరుగుతున్న దాన్ని నిర్లిప్తంగా తిలకిస్తూ జరగబోయే దానిని గురించి తలపు లేని మహావిరక్తుడు ఈయన. అది ఆత్మజ్ఞాని, కీర్తికాంక్ష ఏమాత్రము లేనివాడు. చాందోగ్యోపనిషత్తులోని రెండు ఉపాసన విద్యలలో ఒకటైన సంసర్గ విద్యను, రెండవదేమో ఉపకోసల విద్య. ఆ మొట్టమొదటి సంసర్గ విద్యను తెలియచెప్పిన ఋషి అన్నమాట ఈయన. ఇతరాలను అంటే సంసర్గ అంటే ఏమిటో చెప్తున్నాడు ఆ విద్య అండి. ఇతరాలను తనలో ఇముడ్చుకునే దానిని సంసర్గ అంటారు. సంసవర్గ అంటే సంవర్గ, బాగా గ్రహించటం అనే అర్థం. జనహృద రాజు జానశ్రుతుడు ఉన్నాడు. ఆ జానశ్రుతునికి ఆత్మవిద్యను బోధించాడు రైక్వుడు. ధర్మానికి కేంద్ర బిందువుగా, సత్యానికి సన్నిధిగా, దాన గుణ రాశిగా ఉన్న ఆ రాజు కీర్తి దశ దశలా వ్యాపించింది. ఆ జానశ్రుతి అనే రాజుకి ఇన్ని మంచి లక్షణాలు ఉన్నాయి. సత్యవంతుడు, అలాగే ధర్మ ఆచరించడానికి కేంద్ర బిందువు, దాన గుణ రాశి, ఇన్ని మంచి గుణాలు ఉన్నాయని. అందుకనే ఆయన కీర్తి నాలుగు దిశలా వ్యాపించింది, నాలుగు దిశల. అయినప్పటికీ ఇంకా ఏదో తెలుసుకోవాలనే ఆసక్తి ఆయన ఉత్తమ తత్వానికి మురిశారు కొంతమంది మహర్షులు. ఆయనను అనుగ్రహించదలిచారు ఆ మహర్షులు. హంసల రూపంలో రాసగారు ఆయన దగ్గర. అందులో ఒక హంస జానశ్రుతి గొప్పదనం గురించి వివరించింది. ఆ మహర్షులే హంసల రూపంలో వచ్చారు. అందులో ఒక హంస చెప్తుంది ఆయన గురించి. ఇంకో హంస ఏముందంటే, ఆయన గొప్పవాడంటంలో సందేహం లేదు, కానీ ఆయన సాధారణ జీవితం గడిపే రైక్వుడి ముందు చాలా చిన్నవాడే అని చెప్పింది. అంటే రైక్వుడు చాలా గొప్పవాడు, సాధారణ జీవితం రైక్వుడిది. ఎందుకైనంటే ఆయన స్థితప్రజ్ఞుడు, అలాగే కీర్తికాంక్ష లేనివాడు కదా, మహావిరక్తుడు కదా. కాబట్టి ఆయన ముందు ఈయన ఎంత గొప్పవాడైనా ఈ జానశ్రుతుడు చిన్నవాడే, తక్కువవాడే అని చెప్పింది ఇంకో హంస. దేనిని తెలుసుకుంటే ఇక తెలుసుకోదగ్గ విద్య ఉండదో అది తెలిసిన వాడు రైక్వుడు. అంటే పరబ్రహ్మాని అనుభూతిలోకి తెచ్చు, అనుభూతి స్వరూపుణ్ణి అనుభూతిలోకి తెచ్చుకున్నాడు రైక్వుడు.
కాబట్టి ఈ మాటలు నక్షత్ర కాంతిలో నిద్రిస్తున్న రాజు విన్నాడు. హంసల పైనుంచి వెళ్తున్నాయి, రాజు నిద్రిస్తున్నాడు కింద. ఆ మాటలు ఆయనకి వినపడ్డాయి. వెంటనే జానశ్రుతి ఆ రాజు విన్నాడు. ఇతరుల ఉన్నతిని మన్నించగలిగిన లక్షణం ఉన్నవాడు, మరి మంచివాడు కదా, ధర్మ ధర్మానికి కేంద్ర బిందువు కదా, అలాంటి వాడు కాబట్టి ఆగ్రహం చెందల ఆసక్తి కలిగింది. ఎమ్మటే ఆ మహర్షిని దర్శించాలి అనుకున్నాడు, ఆ రైక్వుడిని చూడాలి అనుకున్నాడు, ఆయన వద్ద గల విద్యను నేర్చుకోవాలనుకున్నాడు. ఆయన జాడను తెలుసుకొని సపరివారంగా వెళ్ళాడు. ఆరు వందల గోవుల్ని తీసుకువెళ్ళాడు, మణిహారాన్ని తీసుకువెళ్ళాడు, ఒక రథాన్ని తీసుకెళ్ళాడు. ఇవన్నీ స్వీకరించండి మహానుభావ, మీరు ఉపాసించే దేవత విద్య గురించి నాకు కూడా చెప్పండి అన్నాడు. ప్రాధేయపడ్డాడు అనమాట. ఆ ప్రలోభానికి లొంగలేదు రైక్వుడు. ఇవన్నీ అంటే ఇవన్నీ ఇచ్చి ఏదో పెద్ద నేను గొప్పవాడిని అని చెప్పి ఇవన్నీ నా ముందు పెడితే నేను ఏదో మామూలు వాడిని అవుతుంది అంటే నీ గొప్పతనం నా ముందు చూపించుకుంటున్నావు కదా అని భావన వస్తుంది త్యాగి వైరాగికి. ఆయన మహావైరాగ్యుడు కదా, అందుకని ఆయన లొంగల రైక్యుడు. ఆత్మజ్ఞానం మందు ఈ వస్తుజాలం అంతా, ఈ సువర్ణ సువ సువర్ణ ఆభరణాలు విలువ శూన్యమైనవే. ఇలాంటి వాటిని ఇచ్చి అమూల్యమైన అమృతానుభవాన్ని గ్రహించాలను కోవడం అత్యాసే అవుతుంది అని చక్కగా నెమ్మదిగా మందలించాడు శృతిమెత్తగా ఆ జానశ్రుతుణ్ణి. జ్ఞానంతో సమానమైంది ఈ లోకములో ఏదీ లేదని, అలాంటి దానిని అధికారం సిరి సంపదలతో పొందాలనుకోవడం అవివేకము అనుకున్నాడు రాజు. సిగ్గుపడ్డాడు రాజు అని ధర్మాత్ముడు కదా, మంచివాడు కదా, అందుకని సిగ్గుపడ్డాడు. అదే రజోగుణం ఉంటే బాగా నువ్వెందుకు చెప్పవు, నేను నిన్ను ఇస్తేను అంటాడు. అలా అనలేదు, సిగ్గుపడ్డాడు, అయ్యో నిజమేను అని. అలా సిరి సంపదలతో ఆత్మజ్ఞానాన్ని పొందడం అవివేకమే అని అనుకున్నాడు. అది నాకు బోధించాడు ఆ మహర్షి అని అనుకుని వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. ఇది మందలి ఈ మందలింపునే ఉపదేశంగా భావించాడు ఆ జానశ్రుతుడు. నిడారమైన తర్వాత ఇంకోసారి వెంటనే నిరా నిరాడంబరంగా ఒంటరిగా వెళ్ళాడు. ఈ శరీరం అశాశ్వతమని తెలిసిన మనిషి అరిషడ్వర్గాలకు లోనై పాపకార్యాలకు పాల్పడుతున్నాడు. ఆత్మానుభూతి హస్తగతమై తత్వజ్ఞాన సంపన్నులైన మీరు నన్ను శిష్యునిగా స్వీకరించండి.
అమృతతత్వ మార్గం ఉపదేశించండి అని ఎంతో వినయంగా అతి సాధారణమైన మానవుడి వలె వెళ్ళి ఇప్పుడు అర్థించాడు అనమాట. ఆయన అభిప్రాయం ఏదో తెలుసుకుని ఆయన మందలింపును చక్కగా స్వీకరించి, నా కుమార్తెను స్వీకరించి నన్ను కృతార్థుడిని చేయండి అని వేడుకున్నాడు. ఆయన నిరాడంబరత, జ్ఞాన పిపాసను గుర్తించిన రైక్వుడు రాజు కోరికను ఆమోదించడు. సూర్యచంద్రులు, అగ్ని, వాయు, జలాలు అధిదైవతాలు. అందుకనే మనం చెప్పుకుంటాం కదా, మన ఆధ్యాత్మ విద్య అంటే ఈ శరీరాన్ని గురించి చెప్పేది ఆధ్యాత్మం. బ్రహ్మ విద్య అంటే బ్రహ్మని గురించి తెలుసుకోవటం బ్రహ్మ విద్య. ఈ ఆధ్యాత్మ విద్య తెలుసుకోవటం వల్ల ఏమవుతుంది? ఈ దేహం నేను కాదు అని తెలుస్తుంది. ఈ దేహంలో ఒక్కొక్క చోట్ల ఒక్కొక్క దేవుడే, ఆ పరమాత్మే ఒక్కొక్క దేవతారూపంలో ఉండి ఇంద్రియాలన్నిటినీ నడిపిస్తున్న ఇది ఆ పరమాత్మే అని మనకు తెలుస్తుంది. అందుకని సూర్యుడు, చంద్రుడు, అగ్ని, వాయువు, జలం ఇవన్నీ అధిదైవాలు. ఇందుకు మనం చెప్పుకుంటున్నాం కదా, ఇంద్రుడేమో చేతికి అధిదేవత అని. ఆ చెయ్యి నడవాలంటే ఆ ఇంద్రియ ఇంద్రశక్తి, ఆ లోపల ఉన్న శక్తినే ఇంద్రుడు అంటున్నాం. కళ్ళు చూడాలి అంటే సూర్యుడు శక్తి, ఆయన్నే సూర్యదేవత. ఆయన ఆ శక్తి ఉంటేనే కళ్ళు చూడగలవు. మనకి కళ్ళు ఉన్నా ఆ సూర్యశక్తి లోపల లోపిస్తే మనం చూపు ఉండదు. అలాగే మనస్సుకి అధిదేవత చంద్రుడు. ఆ చంద్రదేవత సరిగా లేకపోతే మనసు సరిగా పనిచేయదన్నమాట. అందుకనే పౌర్ణమానికి అమావాస్యలకి కొంతమంది పిచ్చివాళ్ళుగా తయారవుతుంటారు. అంటే చంద్రశక్తి సరిగా లేకపోవటం వలన. ఇలా శ్రోత్రము అంటే దిక్కులు, శ్రోత్రానికి అధిదేవత దిక్కులు, నేత్రం, వాక్కు, వాక్కుకి అగ్ని, గుర్తు రావట్లేదు. ఓకే, మనసు చెప్పాం కదా. అలాగే ఇవన్నీ ఆధ్యాత్మాలు అంటే ఈ అన్నిటికీ అధి దైవికాలు అంటారు. ఇక విరాట్ ఛందస్సు అక్షరాలు పది, అన్నం అంటే పది ఇంద్రియాలు ఉన్నాయి కదా, కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు. అందులో బాహ్య ప్రాణవాయువులు భోక్తలు కాగా, ఈ ప్రాణవాయువులు, బాహ్యేంద్రియాలు ప్రాణవాయువులు భోక్తలు అంటే అవి అనుభవిస్తాయి. అనుభవించి మిగిలినవన్నీ భోజ్యాలు. మిగిలినవన్నీ భోజ్యాలు అంటే తినదగినవి అన్నమాట. ఈ పదింటిని కాదని లోకములో అన్య వస్తువు ఏదీ లేదు నాయన అన్నాడు. అన్నం అన్నాది రూపంలోని సమస్తాన్ని అర్థం చేసుకున్నవాడు. మనం అన్నం తింటే ఆ అన్నమే ఎంట్రుక రూపంలోనూ పెరుగుతుంది, కళ్ళ రూపంలో పెరుగుతుంది, చెవుల రూపంలో పెరుగుతుంది, సప్తధాతువుల రూపంలో పెరుగుతుంది, గోళ్ళుగా పెరుగుతుంది. అంటే శరీరంలోని సర్వ అవయవాల్లోని సర్వ కణాలు కేవలం అన్నము ద్వారానే పెరుగుతున్నాయి. అంటే అన్నంలో మనం కలుపుకునే కూరైనా ఇంకోటైనా ఇంకోటైనా అవన్నీ కలిపి అన్నం అంటున్నాం మనం. అది తినటం వలన అది ఏదో ఒక పద ఇంద్రియ ఇన్ని సర్వ ఇంద్రియాలు, ఇన్ని ఇంద్రియాల సమూహం, ఈ ఇరవై నాలుగు తత్వాల సమూహం ఈ శరీరం కదా.
ఈ శరీరంలో ఇరవై నాలుగు తత్వాలు పెరుగుతున్నాయి ఆ అన్నం వల్ల. అందుకనే అన్నాన్ని పరబ్రహ్మ స్వరూపము అన్నారు. అందుకనే ఆ పరబ్రహ్మే లోపలికి వెళ్ళి వైశ్వానర రూపంలో అక్కడ ఆయనే మనం తిన్నటువంటి చతుర్విధ ఆహారాలని పచనం చేసి వాటిని సర్వేంద్రియాలకు శక్తి రూపంలో పంచుతున్నాడు అని చెప్పుకుంటున్నాం కదా. అందుకనే అన్నం పరబ్రహ్మ స్వరూపం అని చెప్పారు. అందుకని ఇన్ని రూపాల్లో మళ్ళీ ఆ అన్నమే రూపాంతరం చెంది ఇన్ని రకాల రూపాల్లో అది పెరుగుతోంది. గోళ్ళుగా, వెంట్రుకలుగా, చెవులుగా, కళ్ళుగా, అలాగే మిగతా అవయవాలుగా అన్నిగా అదే పెరుగుతుంది. కాబట్టి ఇది ఎవరైతే తెలుసుకుంటారో అన్నాది రూపంలోని సమస్తాన్ని అర్థం చేసుకున్నవాడు అంటే అన్నమే అన్ని రూపాల్లోకి విస్తరిస్తుంది. అంటే ఆహారమే శక్తి మనిషికి. అలాగే దేని దేని ఆహారం, ఏ ఏ ఏ జీవి యొక్క ఆహారం ఆయా జీవులకు ఆయా శక్తులను ప్రసాదిస్తుంది, ఆయా జీవులు పెరగటానికి ఆధారమవుతుంది. కాబట్టి అన్నమే పరబ్రహ్మ స్వరూపం చెప్పండి. కాబట్టి ఇది ఎవరైతే తెలుసుకుంటారో అన్నమే సమస్తాన్ని అనాది రూపంలోనే సమస్తాన్ని అర్థం చేసుకున్నాడు. అంటే ఈ సమస్తము అన్నం రూపంలోనే ఉంది అని ఎవరైతే అర్థం చేసుకుంటారో వాళ్ళు అన్నీ ఎరిగిన వాడే అవుతారు అంటున్నాడు. అలా ధ్యానశ్రుతుడికి రైక్వుడు ఉపదేశించాడనమాట. రైక్వుడు నివసించిన ప్రాంతానికి అనంతర కాలంలో రైక్వపర్ణ అని పేరు వచ్చింది. ఇది మహానుభావుడు మహావిరాగి సత్యస్వరూపుడు అయినటువంటి రైక్వుని గురించి మనం తెలుసుకున్నాం. స్వస్తి.